యాకోబు పత్రిక 5వ అధ్యాయము 13వ వచనము, మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. మానవుల్లో మనలో ఎవరికైనా శ్రమ కలిగినా, కష్టం కలిగినను, దుఃఖము కలిగినను, ఆవేదన కలిగినను వారు ప్రార్థన చేయవలెను. ఇంత కష్టకాలంలో ఉన్నాము, ఇక మేమేం ప్రార్థన చేయాలని కృంగిపోయేవారు ఉంటారు, నిర్లక్ష్యం చేసేవారు ఉంటారు. వారిని బట్టి సామెతల గ్రంథం 24వ అధ్యాయం 10వ వచనం లోపల పరిశుద్ధాత్మదేవుడు ఈ విధంగా అన్నాడు, శ్రమ దినమున కృంగినేలా నీవు చేతకాని వాడవగుదు అన్నాడు. కష్టకాలమున, దుఃఖ దినమున, ఆపత్కాల సమయమున, అన్ని విపరీతమైనటువంటి కష్టాల సమయమున, ఆటుపోట్ల సమయమున కృంగిపోయినట్లయితే నువ్వు చేతకాని వాడవవుతావు. మరి చేతనైన వాడు చేసే పని ఏమిటి అని అనగా, సైన్యములకు అధిపతి మన ప్రభువు సన్నిధిలో నిలిచి ప్రార్థించడం, సమస్యలను మన నిమిత్తమై తలకిందులు చేసేటువంటి బలమైనటువంటి దేవునికి ప్రార్థించడం. అందుకే మనలో ఎవరికైనాను మీలో ఎవరికైనా శ్రమ కలిగినా అతడు ప్రార్థించాలి. ఆ సమస్యను విడుదల కావడానికి, ఆ దుఃఖం నుండి బయటపడడానికి, ఆ కష్టం నుండి తప్పించబడడానికి. అందుకే చేతకాని వాడు మాత్రమే ప్రార్థన చేయడు, చేతనైన ప్రతి వాడు ప్రభువుతో పోరాడతాడు. అందుకే శ్రమ దినమున కృంగిపోకూడదు బిడ్డలారా. శ్రమ దినమున ప్రభువుతో పోరాడాలి, ఆయనను బతిమాలుకోవాలి, ఆ శ్రమ నుండి విడిపించబడాలి, తప్పించబడాలి. దీనిని బట్టి యోబు గారు అనేక రకాలైన శ్రమలో ఉన్నారు. అదే యాకోబు పత్రిక అదే 5వ అధ్యాయం లోపల 10వ వచనంలో, నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకు ఓపికను మాదిరిగా పెట్టుకోనండి. ఎంతోమంది ప్రవక్తలు, ఎంతోమంది దైవజనులు ఎన్నో రకాల శ్రమలను అనుభవించారు. వారు ఎంతో ఓపికతో ఉన్నారు. ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి, వారిని మీ మాదిరిగా ఉంచుకోనండి. సహించిన వారందరినీ కూడా ధన్యులు అనుకుంటున్నాం కదా, సహించిన వారందరినీ కూడా ధన్యులుగా చెప్పుకుంటున్నాం కదా. మీరు యోబు యొక్క సహనం గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరం గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. యోబు గారు ఎంతో ఓపికవంతుడు, ఎంతో సహనంతో ఉన్నాడు అనుకున్నారు. అలాంటి యోబు గ్రంథం లోపల ఈ విధంగా అన్నాడు, నీ యథార్థమైన ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీ యథార్థమైన ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? దేవుడు అన్యాయం చేయడం అసంభవం అని తెలుసుకొని ఉన్నావు కదా. దేవుడు ఏ మనిషికి నువ్వు అన్యాయస్తుడు కాదు అని తెలుసుకొని ఉన్నావు కదా. మరి శ్రమ దినం ఎలా కృంగిపోయేదు అన్నాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శ్రమ దినమున కృంగిపోకుండా ప్రభు సన్నిధి లోపల ప్రభు దగ్గర వేడుకోవాలి. అందుకే 91వ కీర్తన ఈ విధంగా అన్నాడు, శ్రమలో నేను అతనికి తోడైండెదను, అతని శ్రమలో విడిపించి అతన్ని గొప్ప చేసేను, దీర్ఘాయువు చేత నేను అతను తృప్తిపరిచేదను, నా రక్షణ అతను చూపించాను అన్నాడు. శ్రమలో నేను అతనికి తోడైండెదను, అతని శ్రమలో నుండి నేను అతను విడిపించి గొప్ప చేశాను అన్నాడు. అందుకే యథార్థవంతులైనటువంటి వారు మేలు చేసి కీడు అనుభవించే వారి నిమిత్తమై ఈ అంశం. మేలు చేసి కీడు అనుభవించేవారు, యథార్థవంతులై శ్రమ అనుభవించేవారు, దేవుని యందు భయభక్తులు కలిగి శ్రమ అనుభవించే వారి నిమిత్తమై శ్రమలో దేవుడు ప్రతి వారికి తోడై ఉంటాడు బిడ్డలారా.
అయ్యా, మేము ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికి ఏ మోసం చేయలేదు, ఈ అనవసరమైనటువంటి శ్రమలు, ఈ ఇరుకులు, ఈ ఇబ్బందులు అనుభవిస్తున్నాను బాధపడేటువంటి దేవుని ఇష్టమైనటువంటి ప్రజలారా, శ్రమ దినమున కృంగిపోకండి. శ్రమలో దేవుడు మీకు తోడైండి, మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని గొప్ప చేస్తాడు. దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. దేవుని అత్యున్నతమైన కృపలో వర్ధిల్లండి. దేవుని యొక్క మహోన్నతమైన కృప మనందరికీ తోడై నీడై రక్షించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.